గత ప్రభుత్వం చేపట్టిన రీసర్వేలో సరైన విధానాలు పాటించకపోవడంతో అనేక లోటుపాట్లు చోటు చేసుకున్నాయని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ అన్నారు. వీటితో పాటు అనేక అక్రమాలు జరిగాయని ఆరోపించారు. వీటన్నింటిపై రాష్ట్ర వ్యాప్తంగా ఫిర్యాదులు రావడంతో ముఖ్యమంత్రి చంద్రబాబు రెవెన్యూ సదస్సులకు శ్రీకారం చుట్టారని మంత్రి తెలిపారు. విజయనగరం జిల్లా బొండపల్లి మండలం గొట్లాంట్లో నిర్వహించిన రెవెన్యూ సదస్సుకు ఆయన హాజరయ్యారు. ఈ సదస్సులను ప్రతి ఒక్కరూ వినియోగించుకొని స్థానికంగానే తమ సమస్యలు పరిష్కరించుకోవాలని మంత్రి సూచించారు.
ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా భూమితో ఒక కమిట్మెంట్ ఉంది. ప్రతి ఒక్కరు కూడా మనం రైతులు. గత ప్రభుత్వంలో రీసర్వే అని పేరు చెప్పుకొని చాలా భూములు ఇబ్బంది పాలయ్యాయి. రెవెన్యూ సదస్సులను ప్రత్యేకించి పెట్టడం ఎందుకంటే రెవెన్యూ ఇష్యూస్ ఎక్కువ ప్రజలు ఎదుర్కొంటున్నారు కాబట్టి దాన్ని పరిష్కరించాలంటే ప్రతి గ్రామంలో కూడా ఒక సదస్సు పెట్టి దాన్ని కార్యాచరణ చేసి రైతన్నలకి లేదా ఎవరికైనా ఈ భూ వివాదాలు ఉంటే వెంటనే పరిష్కరించడానికి ఒక వేదికగా ఇచ్చి మీ అందరికీ సదుపాయం చేశారంటే ఖచ్చితంగా మీరందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకోవాలని కోరుకుంటున్నాను. మరి ఇలాంటి అవకాశాన్ని ప్రతి జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా వినియోగం చేసుకుంటూ వాళ్ళ తాలూకు సమస్యలు తీర్చుకోవాల్సిందిగా కోరుకున్నాను. ఎందుకంటే మీకు సమస్య ఉందని తెలియకపోయినా ఒకసారి మీ భూమి రికార్డు మీరు చెక్ చేసుకోండి. ఎందుకంటే మీకు సమస్య లేదని నాకు అవసరం లేదని మీరు భావించకండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చి మీ భూ రికార్డు ఒకసారి వెరిఫై చేసుకుంటే సమస్య ఉందా లేదని మీకు తెలుస్తుంది. మరి ఉందని తెలిస్తే వెంటనే పరిష్కారం చూపించే పరిస్థితి కూడా ఈ వేదిక కలుగు చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా దీన్ని పూర్తి స్థాయిలో వినియోగించమని మీ అందరికీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.